అగ్నిదేవుడు గంగలో విత్తనాన్ని దాచాడు. ఆ విత్తనం నుండి జన్మించాడు శివపుత్రుడు. దేవాసుర సంగ్రామంలో నాయకత్వం వహించిన కుమారస్వామి నాగదేవతల రక్షకుడిగా శక్తి, జ్ఞానం, భక్తి యొక్క ప్రతీకగా నిలిచాడు. కానీ ఈ కథలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈరోజు వాటిని తెలుసుకుందామా? శివపుత్రుడైన సుబ్రహ్మణ్య స్వామి జననం కేవలం ఒక పురాణ కథ కాదు. అది విశ్వరక్షణకై సృష్టి చేసిన దివ్యయత్నం. ఆయన తారకాసురుణ్ణి సంహరించి దేవతలకు శాంతిని ఇచ్చాడు. నాగదేవతలను కాపాడి భూలోకానికి సమతుల్యాన్ని ఇచ్చాడు. తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. నన్ను శివపుత్రుడు తప్ప మరెవ్వరూ జయించకూడదు అని. ఈ వరం వల్ల అతడు అహంకారంతో దేవతలపైన, మనుషులపైన, యజ్ఞాలపైన దాడి చేశాడు. స్వర్గంలో ఇంద్రుడు, అగ్ని, వాయువు అందరూ పరాభవం పాలయ్యారు. చివరికి దేవతలు, బ్రహ్మ, విష్ణువు శివుని శరణు కోరారు. శివుడు సతీదేవి వియోగంతో తపస్సులో మునిగిపోయాడు. పార్వతీదేవి, హిమవంతుడు శివుని ప్రసన్నం చేసుకోవడానికి ఘోర తపస్సు చేశారు. చివరికి శివుడు అంగీకరించి శివపార్వతుల వివాహం జరిగింది. ఆ దివ్య కలయికలోంచి ఉద్భవించిన తేజస్సు అది ప్రపంచమంతా వ్యాప్తి చెందింది. ఆ తేజస్సును అగ్ని, వాయువు భరించలేక గంగలో నిక్షిప్తం చేశారు. గంగానదిలో ఆ తేజస్సు శిశురూపం దాల్చింది. ఆ శిశువును 6 కృతికలు సంరక్షించాయి. ప్రతి కృతికా తల్లి ఒక్కో ముఖానికి పాలిచ్చింది. అందువల్ల ఆ బాలుడు 6 ముఖాలు, 12 చేతులు కలిగాడు. ఆయనను షణ్ముఖుడు, కార్తికేయుడు, స్కందుడు అని పిలిచారు. ఆ శిశువు పెరిగిన వనం పేరు శరవణం. అందుకే ఆయన్ని శరవణభవుడు అని కూడా పిలుస్తారు. దేవతలు ఆనందంతో ఆయనను సేనాధిపతిగా నియమించారు. ఆయన వాహనం నెమలి. ఆయన ప్రధాన ఆయుధం వేలాయుధం. యుద్ధానికి సిద్ధమై ఆయన సైన్యంతో తారకాసురునిపై దాడి చేశాడు. ఘోర సంగ్రామం నెలకొంది. రాక్షసుల నినాదం, దేవతల అరుపులు ప్రతిధ్వనించాయి. తారకాసురుడు భీకర శౌర్యంతో యుద్ధరంగంలో ప్రవేశించాడు. సుబ్రహ్మణ్యుడు వేలాయుధాన్ని తన వేలుని అగ్రభాగం నుండి శక్తి రూపంలో ప్రయోగించాడు. సుబ్రహ్మణ్యుడు వేలాయుధాన్ని తన వేలుని అగ్రభాగం నుండి శక్తి రూపంలో ప్రయోగించాడు. ఆ దివ్యశక్తి తారకాసురుని హృదయాన్ని ఛేదించింది. ఆ క్షణంలో లోకాలు సంతోషించాయి. దేవతలు జయఘోష చేశారు. అప్పటి నుండి ఆయన్ని వేలాయుధుడు అని పిలిచారు. నాగదేవతల రక్షకుడు అని ఎందుకంటారు?
గరుడు నాగులను తరుముతూనే ఉన్నాడు. భయంతో నాగదేవతలు సుబ్రహ్మణ్య స్వామి వద్దకు వచ్చి ప్రార్థించారు. స్వామి వారిని కాపాడి గరుడి ఆగ్రహాన్ని శాంతింపజేశాడు. అందువల్ల ఆయనను నాగదేవతల రక్షకుడు అని పిలుస్తారు. ఆలయాలలో నాగప్రతిష్టలు, నాగబంధాలు ఉండడానికి ఇది కారణం. నాగదోషం నివారణ కోసం భక్తులు ఆయనను ఆరాధిస్తారు. ఆయన షణ్ముఖుడు, అంటే ఆరు ముఖాలు కలవాడు. కార్తికేయుడు కృతికల సంరక్షణలో పెరిగినవాడు అని అర్థం. స్కందుడు పార్వతీదేవి పిలుపు పొందిన పేరు. వేలాయుధుడు దివ్యశూలాన్ని ధరించినవాడు అని అర్థం. గుహ లోతైన జ్ఞాన రహస్యాలను బోధించినవాడు. ఆరు ముఖాలు ఆరు శక్తుల ప్రతీక. 12 చేతులు 12 దిశల్లో రక్షణ. నెమలి వాహనం అహంకారంపై విజయ సూచకం. నాగరక్షణ ప్రకృతి సమతుల్యం కోసం. నాగదోష నివారణ, సంతాన ప్రాప్తి కోసం భక్తులు అందుకే ఆయనను ప్రార్థిస్తారు. నేత్ర చర్మ వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. వివాహం ఆలస్యమవుతున్న వారు స్వామిని ప్రార్థిస్తే అనుకూలం కలుగుతుందని విశ్వాసం. సుబ్రహ్మణ్య స్వామి కథ మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది. చెడును జయించడానికి ధైర్యం, భక్తి, జ్ఞానం అవసరం. నాగులను రక్షించిన స్వామి ద్వారా మనకు పర్యావరణాన్ని కాపాడాలని సందేశం వస్తుంది. స్వామిని స్మరించడం ద్వారా జీవితం శుభమార్గంలో సాగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి మహిమ తెలుసుకున్నారుగా. ఇలాంటి భక్తి కథలు మరిన్ని వినాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మా భక్తి కుటుంబంలో మీరు కూడా భాగమవ్వండి. మర్చిపోవద్దు.